అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రావణి, మీరు చూస్తుంది Sravani homely channel. అయితే ఈ వీడియో వచ్చేసి మనకి రథసప్తమి రోజు పూజ ఎలా చేసుకోవాలి, పాలు ఎలా పొంగించుకున్నాము, మా కొత్త ఇంట్లో ఇదే మొదటిగా చేస్తున్నాము. మొదటిసారి ఇక్కడ నేను చేస్తున్నానండి. ఈ విశేష విషయాలతో ఈ వీడియో అన్నీ క్లుప్తంగా మీ ముందుకైతే వచ్చానండి. అందరూ కూడా చక్కగా చూడండి. చూసి ఇది చాలా చిన్న సింపుల్ పూజ, కానీ ఫలితం అయితే అఖండంగా ఉంటుంది. అందరూ తప్పకుండా చేసుకోండి. మనకి సూర్యభగవానుడు మన ప్రత్యక్ష దైవం కాబట్టి పూజ అందరూ చేసుకోవాల్సిన పూజ. ఈ వీడియోలోకి వెళ్తామండి. రథసప్తమి రోజు సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి స్నానం ఆచరించి జిల్లేడాకులు రేకాయలు పెట్టుకొని స్నానం ఆచరించాలండి. అది ఆచరించిన తర్వాత అర్ఘ్యం, సూర్యభగవానుడికి అర్ఘ్యం అనేది సమర్పించాలి. అర్ఘ్యం సమర్పించి ఆయన యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. ఎందుకంటే మనకి అర్ఘ్యం సమర్పించడం వల్ల ఆరోగ్యం లభిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. ఆ తర్వాత ఈ ఆవు పిడకల్ని ఆవు పిడకలతో ఇలాగా ఆవు పిడకలు తెచ్చుకొని మనకి పసుపు, కుంకుమ, అక్షంతలు, ఆవు నెయ్యి, పచ్చకర్పూరం, కర్పూరం, ఆవు నెయ్యి ఒత్తులు ఉంటే అవి కూడా వేసి చక్కగా హోమం మాదిరి దీన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలి. ఈ పిడకలతో చేసిన పాయసమే మనకి ఈ రథసప్తమి ఎంతో స్పెషల్. ఇది ఖచ్చితంగా అందరూ వండుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి సూర్యభగవానుడి యొక్క రథాన్ని, గుర్రాల్ని కూడా మనం మోసిన ఫలితం అయితే వస్తుందని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. అవన్నీ అందుకే మన పెద్దలు ఇలాంటివన్నీ ప్రాసెస్లు పెట్టారు. ఎందుకంటే ఈ కలియుగంలో మనం ఈ పూజలు ఎక్కువ తపస్సులు పూజలు ఏమీ చేయలేం కాబట్టి మనం చేసే ప్రాసెస్లో ఈజీగా మనకి ఋషులు గట్టా కనిపెట్టి చక్కటి ఇలాంటి ప్రాసెస్ల ద్వారా అఖండ ఫలితాన్ని ఇస్తున్నారు. సూర్యుడి యొక్క రథాన్ని, గుర్రాల్ని మనం ఎక్కడ లాగుతామండి? మనకి మన గుళ్ళో ఒక రథాన్ని యొక్క తాడు పట్టు ఉంటేనే మనకి ఎంతో గొప్ప అనుకునే రోజులు ఇవి. అలాంటిది సూర్యుడి యొక్క రథం, సూర్య యొక్క గుర్రాలు లాగిన ఫలితం అయితే వస్తుందని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. ఖచ్చితంగా అందరూ చేసుకోండి. ఒకవేళ రథసప్తమి మిస్ అయితే ఏంటి అని అనుకుంటారు, అది కూడా ఈ వీడియోలో చెప్తానండి. రథం ముగ్గు అయితే ఇలా వేసుకున్న తర్వాత అందులో సూర్యుడిని వేసుకొని చక్కగా ఆవాహనం చేసుకోవాలి. ఇలా 3 సార్లు అయితే పాలు పొంగించుకోవాలండి. ఇంట్లో ఎప్పుడు పాలు పొంగితే మనకి ధనధాన్యాలు అలా పొంగుతాయని మన పెద్దలు చెప్తారు. ఖచ్చితంగా అలాగ 3 సార్లు పొంగించిన తర్వాత కొత్త బియ్యం వేసుకుని ఇలా చెరుగ్గడతోనే తిప్పాలండి. చెరుగ్గడ లేని పక్షంలో ఇత్తడి గరిటతో అయినా తిప్పాలి, కానీ మామూలు స్టీల్ అయితే వాడకూడదు. చెరుగ్గడ అందరికీ దొరుకుతుంది, చెరుగ్గడతోనే తిప్పాలి.
ఈ పరమాన్నం విశేషం అండి, ఇలాగే వండుకోవాలి. కొంచెం ఆవు నెయ్యి కూడా పోసి చక్కగా ఈ పరమాన్నాన్ని మనం సిద్ధం చేసుకోవాలి.
స్వామికి మెత్తగానే పరమాన్నం వండాలి.
ఎందుకంటే దక్షయజ్ఞం తర్వాత దక్ష స్వామివారికి వీరభద్రుడు వచ్చి ఆ సతీ సహగమనం వలన దేవతలు అందరూ కూడా అవయవాలు కోల్పోయిన వాళ్ళు అయిపోతారు. అందులో సూర్యభగవానుడికి పళ్ళు ఉండవు అన్నమాట, పళ్ళు ఊడిపోతాయి అన్నమాట ఆ వీరభద్రుడు కొట్టిన దెబ్బలకి. అందువలన చాలా ఇబ్బంది పడతాడనమాట సూర్యభగవానుడు. అందుకే మెత్తని పదార్థమే స్వామివారికి సూర్యభగవానుడికి సమర్పించాలని మన పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా చిక్కుడు ఆకులు, చిక్కుడుకాయ రథం, రేక్కాయలు అండ్ చిలకడ దుంపలు ఉంటాయి కదండి, అవి కూడా స్వామివారికి ప్రసాదంగా అయితే పెట్టాలి. అవి కూడా తెచ్చిపెట్టుకోండి. అవన్నీ కూడా తెచ్చిపెట్టుకొని స్వామివారికి చిక్కుడుకాయలతో చక్కగా రథాన్ని చేయాలి. 7 చిక్కుడుకాయలతో రథం చేసి స్వామివారికి దగ్గర పెట్టాలి. ఆ 7 చిక్కుడుకాయలు మనకి 7 హస్తాలు ఉంటాయి కదండి, స్వామివారికి 7 గుర్రాల అవయవం ఉంటుంది. ఈ 7 చిక్కుడుకాయలు కూడా 7 గుర్రాలకు ప్రతీక అనమాట. ఆ విధంగా చాలా సింపుల్గా పెట్టుకోవాలి. 7 ఆకుల్లో ప్రసాదం కూడా పెట్టుకొని మనకున్న ప్రసాదాలు అన్నీ పెట్టుకొని ఇక్కడ 7 ఆకుల్లో ప్రసాదాలు పెట్టుకోవాలి. చక్కగా మందార పువ్వులతోనూ ఎర్రటి అక్షంతలతోనూ చేసుకుంటే స్వామికి ఎరుపు అంటే ఇష్టం కాబట్టి మంచిది. అద్దంలో చేసుకోవాలండి ఇలాగ, ఎందుకంటే మాకు సూర్యుడు ప్రత్యక్ష దైవం కదా, ఆ అద్దంలో సూర్యభగవానుడు కనబడతాడు. మనకి కార్తీక మాసంలో చంద్రుడికి పూజ చేస్తాం, ఈ మాఘమాసంలో సూర్యుడికి పూజ చేస్తాం అన్నమాట. ఇలా అద్దం పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఈ పూజ విశేషమే అంతా. చక్కగా ముందు పసుపు వినాయకుడిని చేసుకొని పూజ చేసేసి స్వామికి, ఆ తర్వాత సూర్యభగవానుడు ప్రత్యక్ష దైవం చక్కగా అలా కనబడుతున్నాడు చూసారా. ఏ విఘ్నాలు రాకుండా ముందు పసుపు గణపతికి పూజ చేసిన తర్వాత సూర్యభగవాన్ని కూడా ఆవాహనం చేసుకొని చక్కగా షోడశోపచార పూజ చేసుకొని మనం చిక్కుడుకాయ రథం కూడా తయారు చేసుకోవాలండి.
అలాగే స్వామి దగ్గర ప్రసాదంగానే చెరుగ్గడ, చిలకడ దుంపలు, ఏంటి రేగికాయలు పెట్టుకోవాలి.
ఆ చిక్కుడుకాయ
అలాగే మనం వండిన పరమాన్నాన్ని చిక్కుడు ఆకుల మీద 7 ఆకుల మీద స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. ఇవన్నీ సమర్పించి తాంబూలం పెట్టి కొబ్బరికాయ నారికేళం కొట్టి స్వామికి షోడశోపచారాల పూజ అయిపోయిన తర్వాత ధూపం కూడా వేసుకోండి, మంచిది. ధూపం వేసుకున్న అనంతరం స్వామి దగ్గర బొట్టు పెట్టుకుని అక్షంతలు వేసుకొని ఇలాగా ఆ సూర్యరథాన్ని నమస్కరించి మనం వండిన ఆ పొయ్యి చుట్టూ అయితే 3 సార్లు జాగ్రత్తగా తిప్పాలండి ఆ రథాన్ని. ఇదే మనకి అశ్వమేధ యాగం కలిగే అద్భుతమైన ఫలితం అయితే వస్తుందండి. ఇలా 3 సార్లు రథాన్ని ఓం సూర్యాయ నమః, ఓం ఖగాయ నమః, ఓం పూషాయ నమః అంటూ ఆ రథాన్ని జాగ్రత్తగా 3 సార్లు అందులో కొంచెం పరవన్నం కూడా పెట్టి ఆ 3 సార్లు కూడా ప్రదక్షిణ చేయాలి. అదేవిధంగా ఈరోజు పూజ చేసుకున్నాం కాబట్టి ఉల్లి వెల్లుల్లి తినకుండా భూషయనం అయితే చేయాలండి. ఇదండి ఈ వీడియో యొక్క నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నన్ను ఫాలో అవ్వండి. Thank you.